చెన్నై హాస్పిటల్స్ ఇన్ఫర్మేషన్ సెంటర్ and చెన్నై hospitals polyclinics KVR petrol bunk దగ్గర జగ్గారెడ్డి గారి ఇంటి ఎదురుగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి ఆఫీస్ పక్కన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ ఇక్కడికి మార్చి మూడు సంవత్సరాలైంది. మన చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ స్టార్ట్ చేసి పదమూడు సంవత్సరాలు పూర్తయింది. సో నెల్లూరు జిల్లా ప్రజలైతేమి, చుట్టుపక్కల జిల్లాల నుంచి కూడా ప్రజలందరూ కూడా అందుకొని మమ్మల్ని ఆశీర్వదించి ముందుకు నడిపిస్తున్నారు. ముందుగా వారందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. అందుకోసం మన కార్యక్రమాల్లో భాగంగా అప్పుడప్పుడు ఉచిత వైద్య శిబిరాలు సేవ చేయాలి అనే ఉద్దేశంతో చెన్నై డాక్టర్లను పిలిపించి చేస్తూ ఉంటాము. దాంట్లో భాగంగా ఈ ఆదనగా ఏడవ తేదీ ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు చెన్నైలోని అంజిగర ఏరియాలో ఉన్నటువంటి ప్రైమ్ ఇండియన్ హాస్పిటల్స్ అనే హాస్పిటల్స్ ద్వారా ప్రముఖ వైద్య నిపుణుల్ని పిలిపించి ఐదు విభాగముల నుంచి గ్యాస్ట్రోఎంట్రాలజీ, డయాబెటాలజీ, గైనకాలజీ, ఆర్థోపెడిక్ and నరముల వ్యాధి నిపుణులు, అంటే నరాలకి, ఎముకలకి, షుగర్కి, ఆడవాళ్ళ సమస్యలకి, గ్యాస్ట్రిక్ ట్రబుల్కి ఈ ఐదు విభాగాల నుంచి ప్రముఖ వైద్య నిపుణులు వారి ఫీజెస్ చెన్నైలో థౌజండ్ రూపీస్ ఉండేటువంటి పెద్ద డాక్టర్లను పిలిపించి మనం ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఆదివారం చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ మాగుంట లేఅవుట్ జేకే రెడ్డి గారి ఇంటి ఎదురుగా ఉన్నది, దాంట్లో నిర్వహించదలిచాము. ఈ విధంలో లివర్ ఫైబ్రోసిస్ స్కాన్ ఒక costliest scan plus E C G, sugar, B P, weight, consultation ఇవన్నీ కూడా మనం ఫ్రీగా కన్సల్టేషన్ అన్నీ కూడా చేస్తున్నాము. సో ఈ సేవ జిల్లా ప్రజలందరూ కూడా వినియోగించుకోవాలి. ఎందుకంటే ఈ లివర్ అనే సమస్య జనరల్గా డ్రింక్ చేస్తేనే లివర్ సమస్య ఉంటుంది అనేది ఒక అపోహ. నాన్ వెజ్ తినరు, డ్రింక్ అలవాట్లేదు అనే వాళ్ళకు కూడా లివర్ ట్రాన్స్ప్లాంట్ సర్జరీ రిక్వైర్డ్ అనేటువంటి కేసెస్ ఇటీవల కాలంలో విరివిగా వస్తున్నాయి. సో కాబట్టి ఇట్లాంటి ఒక ఏజ్ ఒక ఫార్టీ క్రాస్ అయింది అన్న వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు కూడా వారి యొక్క లివర్ని చెక్ చేసుకోవాలని అందరికీ ఉంటుంది. అందరూ లివర్ చెక్ చేసుకోవాలంటే లివర్ ఫంక్షన్ టెస్ట్ మాత్రమే చూస్తారు. దాంట్లో బ్లడ్లో ఏదైనా ఇన్ఫెక్షన్స్ ఉంటే కొంచెమే తెలుస్తుంది తప్పితే ఈ fibrosis scan exclusive it will focus on liver. లివర్లో ఎటువంటి అవకతవకలు ఉన్నా కానీ ఈ స్కాన్లో బయటపడతాయి. కాబట్టి ఈ స్కాన్ని కూడా వారు ఫ్రీగా చేయదలుచుకున్నారు. కాబట్టి ఈ ఫైబ్రోసిస్ స్కాన్ స్క్రీనింగ్ని అందరూ కూడా వినియోగించుకోవాలి. ఇదే విధంగా హార్ట్ చెకప్, ఒక నలభై ఏళ్ళు దాటిన వాళ్ళు ఈ రోజుల్లో హార్ట్ అటాక్ అనేది చెప్పకుండా వచ్చేటువంటి సమస్య. కాబట్టి మనం హార్ట్ అనేది ఖచ్చితంగా మనము ఎప్పటికప్పుడు చెక్ చేసుకోవాలి. ఇటువంటి అవకాశం వచ్చినప్పుడు అన్ని టెస్టులు ఒకే దగ్గర దొరుకుతాయి. కాబట్టి షుగర్ ఉందా లేదా, గుండె ఎలా ఉంది, లివర్ ఎలా ఉంది అనేది అన్నీ కూడా ముఖ్యమైన అవయవాలు ఉచితంగా చెకప్ చేస్తారు. కాబట్టి ఈ అవకాశాన్ని నెల్లూరు జిల్లా ప్రజలందరూ వినియోగించుకోవాలి. ఈ వినియోగించుకోవాలంటే ముందు రోజు పేరు రాయించుకోవాలి, లేదంటే ఆ రోజు ఉదయాన్నే తొమ్మిది గంటల లోపల వస్తే టోకన్స్ ఇస్తాము. ఆ టోకన్స్ తీసుకొని ఈ వైద్య సేవలన్నీ కూడా అందుకోవచ్చు. వీరు ప్రతి నెల here after మళ్ళీ రెగ్యులర్గా కూడా ఫాలో అప్ వస్తారు. కాబట్టి ఏదో చూశారు వెళ్ళిపోయారు కాకుండా ఫర్దర్గా ఏదైనా సలహాలు సంప్రదింపులు కావాలంటే సమస్య ఉన్నవారికి తిరిగి వైద్య సేవలు అందించేందుకు వారు మళ్ళీ ఇక్కడ అందుబాటులో ఉంటారని తెలియజేస్తున్నాము. ఈ చెన్నై హాస్పిటల్ ఇన్ఫర్మేషన్ సెంటర్ రెగ్యులర్ doctors కూడా పెట్టి పాలీ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. గతంలో రెండు నెలల ముందు ఒక ఉచిత వైద్య శిబిరం నిర్వహించాం ఇదే విధంగా. కాబట్టి రెగ్యులర్ డాక్టర్స్ అందరూ కూడా జనరల్ ఫిజిషియన్, మనకి ఎముకల వ్యాధి నిపుణులు, dental and skin and gynaec and paediatric doctor Penchalaiah గారు కూడా అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఆరు విభాగాలతో రెగ్యులర్ క్లినిక్స్ నడుపుతున్నాము. ఈ విషయాన్ని కూడా ప్రజలు గమనించగలరు. దీని వివరాలు ఎవరైనా కావాలి అనుకుంటే నా ఫోన్ నెంబర్కి సంప్రదించవచ్చు, డైరెక్ట్గా వాకిన్ అన్నా రావచ్చు. నా phone number nine three nine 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 zero. ధన్యవాదాలు.
వస్తుంది. ఆ స్కాన్ ఉచితంగానే వచ్చిన అందరికీ ఉచితంగా చేస్తున్నాం. ఈసీజీ చూస్తున్నాం, మళ్ళీ బీపీ, షుగర్స్ అన్ని చెక్ చేసి వాళ్ళకి డాక్టర్ కన్సల్టేషన్ ఫ్రీగా. ఇప్పుడు అందరు ఐదు మంది డాక్టర్ దగ్గర చూసుకోవాలంటే కూడా ఒకరు మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ అంటే కూడా ఫైవ్ థౌసండ్ రూపీస్ వస్తుంది డాక్టర్ చూడ చూసేంతవరకే. మళ్ళీ ఒక మీకు అవన్నీ కలిపి అంటే ట్వెల్వ్ థౌసండ్ రూపీస్ వర్త్ అయింది, మీకు ఫ్రీగానే చూస్తున్నాం. సో మీరు వచ్చి ఈ సేవ అందించుకోవాలని అందరినీ కోరుకుంటున్నాం. అది కాకుండా ఇది ఒక రోజే కాకుండా ఎవ్రీ మంత్ రమేష్ సార్ చెప్పారు, ఎవ్రీ మంత్ వచ్చి మా నెల్లూరు ప్రజలకు మీరు ఇది చేయాలని చెప్పారు, ఈ సర్వీస్ అందించాలని చెప్పి ఎవ్రీ మంత్ మేము వచ్చి సర్వీస్ చేస్తుంటాం. అది కాకుండా ఇక్కడ నుంచి ఏదైనా ట్రీట్మెంట్ కావాలంటే సార్ సార్ పంపిస్తారు. పంపించేటప్పుడు ఇన్సూరెన్స్ ఉన్నాయినా ఇన్సూరెన్స్ లేని వాళ్ళైనా అఫోర్డబిలిటీ ప్రైస్తో మేము ట్రీట్మెంట్ చేస్తాం. So thank you.
Prime Indian hospitals, Chennai hospitals information centre వారి సంయుక్త ఆధ్వర్యంలో మెగా ఉచిత వైద్య శిబిరం. చెన్నై నుంచి ప్రముఖ వైద్య నిపుణులు ఈ వైద్య శిబిరమునకు విచ్చేచున్నారు. Doctor R Kannan, surgical gastroenterologist, doctor K Velmurugan, ఎముకల వ్యాధి వైద్య నిపుణులు.
Doctor are Kodandaramanan, doctor K M Sriram sugar వ్యాధి వైద్య నిపుణులు, డాక్టర్ are Srivardhan నర్మల వ్యాధి వైద్య నిపుణులు, డాక్టర్ చిత్రా భాస్కరన్ స్త్రీల వైద్య నిపుణులు. ఉచితం liver fibrosis scan, E C G, sugar, B P, బరువు, కన్సల్టేషన్ అన్ని ఉచితం. సెప్టెంబర్ ఏడవ తేదీ ఆదివారం ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం మూడు గంటల వరకు సరస్వతి నగర్, రత్నం హై స్కూల్ ఎదురుగా, యూనియన్ బ్యాంక్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, నెల్లూరు.